హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. గత ప్రభుత్వ హయాంలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన బకాయిల అంశంపై నిరంతరం సమావేశం జరుగుతూనే ఉంది. అయితే ఈ సమావేశాలు పలుమార్లు విఫలం కావడంతో ఉద్యోగ వర్గాల్లో ఇవి కేవలం చాయ్ బిస్కెట్ మీటింగులుగానే మిగిలిపోతున్న భావన బలంగా ఏర్పడిందండి. అయితే ఈ ప్రతికూల వాతావరణం మధ్య ఫిబ్రవరిలో జరిగినటువంటి ఒక సమావేశం మాత్రం కొంత సానుకూల ఫలితాన్ని అయితే ఇచ్చిందనే చెప్పాలి. ఆ సమావేశంలో అప్పటి ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డిలు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం ప్రకటించిన బకాయిల వివరాలను అయితే వెల్లడించారండి. దీని ప్రకారం ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల బకాయిలను చెల్లిస్తామని అంగీకరించింది. అంతేకాకుండా IR లే అంటే IR కాకుండా నేరుగా జూలైలో PRC అమలు చేస్తామని కూడా అప్పట్లో తెలియజేయడం అయితే జరిగింది. ఇక జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, గ్రూప్ ఇన్సూరెన్స్లు, మెడికల్ బిల్లులు, లీవ్ ఎన్హాన్స్మెంట్, అదేవిధంగా సరెండర్ లీవ్లు వంటి చిన్న చిన్న బకాయిల విలువ సుమారుగా ఐదు వేల ఆరు వందల కోట్లు ఉంటుందని అంచనా వేశారు. వీటిని మార్చి ముప్పై ఒకటిలోపు ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే అప్పట్లో ఏపీజీఎల్ఐ మెడికల్ ఇన్సూరెన్స్, కొన్ని సరెండర్ లీవ్లు వంటి కొన్ని పెండింగ్ బిల్లులు జమ అయ్యాయండి. అయితే ప్రభుత్వం చెప్పిన పూర్తి స్థాయి జమ అయితే కాలేదని ఉద్యోగులు ఆవేదనను అయితే వ్యక్తం చేశారు. ఇక ముఖ్యంగా సరెండర్ లీవ్లు రెండు వేల ఇరవై రెండు వరకు కూడా మాత్రమే జమ అయ్యాయి. అవి కూడా పూర్తిగా ఎవరికి జమ కాలేదని తెలిపారు. ఇక పదకొండవ PRC అప్పటి వరకు ఉన్నటువంటి పది డిఏ బకాయిలను ప్రభుత్వం చెల్లించలేదు. IR అడగగా నేరుగా PRC ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ పెద్ద బకాయిల మొత్తం విలువ పదహైదు వేల నాలుగు వందల కోట్లుగా అంచనా వేశారండి. ఈ ఐదు వేల ఆరు వందల కోట్లు, ఈ పదహైదు వేల నాలుగు వందల కోట్లు కలిపితే మొత్తం ఇరవై ఒక్క వేల కోట్ల వరకు కూడా అవుతాయని, వీటిని మే నెల నుంచి చెల్లింపులు చేస్తామని గత ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. అయితే అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా జూలై మధ్య కల్లా అన్నీ కూడా IR లేకుండా నేరుగా పీఆర్సీని ప్రకటిస్తామని మీడియా కూడా తెలియజేయడం జరిగింది. ఈ ప్రకటన ఉద్యోగుల్లో కొంత ఆశలు రేకెత్తించినా కూడా ఆచరణలో మాత్రం నిరాశకు గురైంది. ఇక జూన్ నెలలో IR లేకుండా నేరుగా ఫిట్మెంట్ ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చిన గత ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా పదహైదు నెలలు గడిచింది. అయితే అయినప్పటికీ కూడా ఇప్పటికీ PRC గురించి ఎటువంటి కదలిక లేదు. ప్రమాణ స్వీకారం రోజు సీఎం గారు జూలై నెలాఖరుకల్లా కొత్త ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేస్తారని సిఎస్ ద్వారా ఉద్యోగులకి తెలియజేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ సమావేశం అనేది జరగలేదు. గత ప్రభుత్వం అంగీకరించిన ఇరవై ఒక్క వేల కోట్లు బకాయిలు కూడా అలాగే ఉండిపోయాయి. ఇక సరెండర్ లీవ్లు, ఏపీజీఎల్ఐలు, ఇన్సూరెన్స్లు, డిఏలు, డిఆర్లు, PRC, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి చిన్న చిన్న పెద్ద బకాయిలు కాకుండా కనీసం IR కూడా ప్రభుత్వం ప్రకటించలేకపోవడంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు.
ఇక IR ఉండదని PRC కూడా వస్తుందో లేదో అన్న సందేహాలు కూడా వారిలో నెలకొన్నాయండి. గౌరవప్రదమైన IR ఇస్తామని చెప్పి మంచి ఫిట్మెంట్తో ఇస్తామని కూటమి ప్రభుత్వం అనేక సందర్భాల్లో హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఆ దిశగా ఇంకా ఎటువంటి ప్రయత్నాలు కూడా మొదలు పెట్టలేదు. ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలు గడిచినా కొత్త PRC కమిషన్ను నియమించలేదు, IR కూడా ఇవ్వలేదు. ఇక పెండింగ్ బకాయిలు సుమారుగా ముప్పై ఒక్క కోట్ల వరకు కూడా చేరుకున్నాయి. ఇక ఇరవై ఒక్క కోట్లు కాస్త కూటమి ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ కూడా మొత్తం ముప్పై కోట్లకైతే చేరుకున్నాయి. అక్కడక్కడ కొన్ని చెల్లింపులు జరుగుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయి షెడ్యూల్ మాత్రం ఇంకా రాలేదు. షెడ్యూల్ తరా తయారవుతుందని చెబుతున్నారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా ఈ బకాయిల కోసం ఎంతో ఆశగా ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారండి. గత ప్రభుత్వం IR లేకుండా నేరుగా రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పన్నెండవ పీఆర్సీని అమలు చేస్తామని ధైర్యంగా చెప్పింది. అయితే వాస్తవానికి పన్నెండవ PRC కమిషన్ను నియమించినప్పటికీ కూడా దానికి తగ్గ స్టాఫ్ అంటే ఉద్యోగులు కానీ ఆఫీస్ కానీ ఏర్పాటు చేయలేదు. కనీసం ఒక్కరోజు కూడా ఆఫీస్కు వచ్చి పనిచేసిన పాపాన పోలేదని కూడా చెబుతూ ఉన్నారు. ఇది ఉద్యోగుల పట్ల ప్రభుత్వాల నిబద్ధతకు నిబద్ధత లేదని చెప్పి నిదర్శనం అని చెప్పి విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారండి. ఇక తాజా పరిణామాలు గమనించినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లు తమ హక్కుగా పొందాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం ఏళ్ల తరబడి నిర్వ నిర్వహిస్తూ ఉన్నటువంటి పోరాటాలు చేస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నీటి మాటలుగా మిగిలిపోగా కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వంపై వారు భారీ అంచనాలు పెట్టుకున్నారు. చాయ్ బిస్కెట్ మీటింగులతో కాలయాపనం చేసి గత అనుభవాల నేపథ్యంలో ఈసారైనా తమ సమస్యలను పరిష్కార మార్గం లభిస్తుందని ఆశిస్తూ ఉన్నారు. అయితే గత ఐదేళ్ల పాలనలో ఉద్యోగ సంఘాలతో జరిగిన అనేక సమావేశాలు ఫలించలేదండి. ప్రభుత్వం ఇచ్చిన హామీలు జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ బిల్లులు ఇటువంటి కొన్ని చిన్న చిన్న అమౌంట్ చెల్లిస్తామని, అలాగే బకాయిలు భారీ బకాయిలు అంటే పదకొండవ PRC బకాయిలు, డిఏ డిఆర్సి, అదేవిధంగా PRC ప్రకటన ఉద్యోగ సంఘాలకు IR అడగ్గా అప్పట్లో డైరెక్ట్గా పన్నెండవ పీఆర్సీని ఏర్పాటు చేస్తామనే ప్రకటన, ఇన్ని హామీలు ఇచ్చినప్పటికీ కూడా చెల్లింపులు మాత్రం అరాకొరగానే జరిగాయి. ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు కొన్ని మాత్రమే జమ అయ్యాయి. కానీ భారీ స్థాయిలో ఉన్నటువంటి ఈ బకాయిల ఊసే లేకుండా పోయింది. పన్నెండవ PRC కమిషన్ను నియమించినప్పటికీ దానికి అవసరమైన సిబ్బంది కార్యాలయాన్ని కేటాయించకపోవడంతో అది కూడా నామమాత్రంగానే మిగిలిపోయింది. ఇక కూటమి అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు గడిచిన ఉద్యోగుల సమస్యలపై ఒక స్పష్టమైన కార్యాచరణ ఇంకా ప్రకటించలేదు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ముందు రోజే చెప్పడం అయితే జరిగిందంటే ముందే జూన్ నెలాఖరులోగా ఉద్యోగులతో సమావేశం అయ్యి వారి సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పారు. అవి కూడా జరగలేదు. మొత్తానికైతే గత ప్రభుత్వం అంగీరి అంగీకరించినటువంటి ఇరవై ఒక్క వేల కోట్లు కాస్త అదనంగా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి ఈ పదహైదు నెలలు గడిచిన నేపథ్యంలో అవి మొత్తం కూడా ముప్పై ఒక వేలకు కోట్లకి ఈ యొక్క చేరడం అయితే జరిగింది. ఇక వీటన్నింటికి ఒక షెడ్యూల్ని రూపొందిస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ప్రకటన అయితే చేయలేదు. మంచి IR, ముఖ్యంగా ఉద్యోగుల డిమాండ్లు వచ్చేసి మంచి IR అంటే కనీసం ముప్పై శాతం ఇవ్వాలని, కొత్త PRC కమిషన్ను వెంటనే నియమించి ప్రక్రియను పూర్తయ్యేలా చేయాలని, మొత్తం బకాయిలను ఎప్పుడెప్పుడు ఎంతెంత విడతలుగా చెల్లిస్తారు అనే దానిపైన స్పష్టమైన షెడ్యూల్ని ప్రకటించాలని, ఇక పెండింగ్లో ఉన్న డిఏలలో కనీసం రెండు డిఏలనైనా దసరా కానుకగా విడుదల చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా దసరా పండుగ కానుకగానైనా ప్రభుత్వం తమకు శుభవార్త అందిస్తుంది అని చెప్పి తమ ఆర్థిక కష్టాలకి ఒక పరిష్కారం లభిస్తుందనే ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ బకాయిల చెల్లింపులు ఉద్యోగుల ఆర్థిక భద్రతను మెరుగుపరచడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా సానుకూల ప్రేరణ ఇస్తాయని ఆర్థిక నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారండి. మరి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. మొత్తానికి ఈ దసరా కానుకగా ఉద్యోగులకి IR లేకుండా ఏకంగా పన్నెండవ పీఆర్సీని ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తానికి ఈ ఉద్యోగ పెన్షనర్లకు ఈ పెండింగ్ బకాయిల విడుదలతో పాటు IR లేకుండా నేరుగా పీఆర్సీని అమలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి ప్రకటన లేదా ఏకంగా నేరుగా PRC ప్రకటన చేస్తుందని అయితే వేచి చూడాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.